Triple three technique తో డబ్బుని ఎలా ఆకర్షించాలి, ఆ రాసుకునే విధానం ఏంటి, టెక్నిక్ ఎట్లా రాయాలి, ఈ విషయాలను తెలుసుకుందాం. మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ నెల ఆగస్టు విజయవాడలో పదిహేడవ తారీఖున మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులయ్యే విధంగా సమస్యల నుంచి ఎలా బయటపడాలి. రెగ్యులర్ గా జరిగే క్లాసు, ఇది ఫీజు చాలా తక్కువ ఉంటుంది. చాలా మంది అడగటం ద్వారా వారందరి కోసం ఈ తక్కువ రేట్లో మనం క్లాస్ కండక్ట్ చేస్తాం. ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ క్లాస్కి అటెండ్ అయ్యేలాగా అవకాశం కల్పిస్తున్నాం. ఈ ఆగస్టు పదిహేడవ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది. ఒక్కొక్కరితో లాస్ట్లో విడిగా మాట్లాడి వారు గురువుకు మాత్రమే చెప్పేలాగా వేరెవరు వినకుండా వాళ్ళకి రెమెడీస్ ఇచ్చి నెగటివ్స్ పోవడానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. అన్ని కవర్ అవుతాయి. అప్పుల నుంచి బయటపడటం దగ్గర నుంచి మానసిక సమస్యలు, ఆరోగ్యం, జాబు, ఇలా మ్యారేజెస్ కోసం ఏంటైతే ఉందో అన్నిటికీ ఎలా కోరుకోవాలో ఈ క్లాస్ అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేడవ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. తర్వాత హైదరాబాద్లో సెప్టెంబర్ ఏడవ తారీఖున మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అది కూడా రెగ్యులర్ క్లాసే, సాధారణంగా అందరికీ అందుబాటులో ఉండేలాగా తక్కువ ప్రైస్లో పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని ఎవరికైతే హైదరాబాద్లో సెప్టెంబర్ ఏడో తారీఖున ఆదివారం కావాలో అది ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అలాగే విజయవాడ ఆగస్ట్ పదిహేడవ తారీఖు సండే. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే ఈ టెక్నిక్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? సపోజ్ మనం క్రియేషన్ బుక్లో ఆల్రెడీ కొన్ని పేపర్స్ ఫస్ట్లో మిగిలిపోయి ఉంటే అక్కడ కూడా రాసుకోవచ్చు. ఈ రాసుకునే విధానం ఎలా ఉంటుంది అంటే మీ మైండ్ పీస్ ఆఫ్ మైండ్తో మారిపోవాలి. ఎప్పుడు రాస్తే బాగుంటుంది? Early morning three thirty three అంటే మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు రాయాలి. ఎందుకని? ఇది త్రిబుల్ త్రీ టెక్నిక్ కదా. ఆ సమయానికి మీరు లేవగలిగితేనే రాయండి, బలవంతంగా ఇట్లా ఊగిపోతూ రాస్తే పనిచేయదు. మీరు మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి తెల్లవారుజామున రాయాలని కోరిక మీకు కాంక్ష ఉంటే మీరేం చేయాలంటే రాత్రి ఎర్లీగా పడుకుని నిద్రపోయేటప్పుడు మీలోని దైవశక్తితో, ఆత్మతో, నాలోని గొప్ప మేధస్సు, నా దివ్యశక్తి, నేను తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలు ముప్పై మూడు నిమిషాలకి నేను ఒక కోరికను రాసుకోవాలి. దానికంటే ముందు ఒక పది నిమిషాలు, లేదంటే మూడున్నరకి లేదా మూడు ఇరవై నిమిషాలకి, ఎందుకంటే మీరు కొంచెం ప్రిపేర్ అవ్వాలి కదా. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ముందు లేచి ఆ బుక్ తీసుకుని కొంచెం ఫ్రెష్ అవ్వటమా మీకు అట్లా ఉంటుంది కాబట్టి అవన్నీ చూసుకుని కరెక్ట్గా ముప్పై మూడు అంటే మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఎగ్జాక్ట్లీ మీరు రెడీగా ఉండి రా రాయటం మొదలు పెట్టాలి.
అలా లేవగలిగిన వాళ్ళు మాత్రమే ఇంట్రెస్ట్ ఉండి నేను లేవాలి అన్నవాడు ఎర్లీగా పడుకుని నిద్ర సరిపడా చూసుకోండి. అది మళ్ళీ అనారోగ్యానికి గురి కాకూడదు. నిద్ర కంప్లీట్ గా సరిపోవాలి. అర్ధరాత్రి దాకా మొబైల్ చూడటాలు, చాట్ చేయటాలు, ఈ కళ్ళు డ్రై అయిపోతాయి, నిద్ర అనేది పోతుంది. ఒక మనిషి నిద్ర లేకపోతే దేన్ని సాధించలేడు. నిద్ర ప్రశాంతత రావాలి. ఆ ప్రశాంతతగా ఫ్రెష్ గా ఉన్న మైండ్ తో రాసుకోవాలి. కాబట్టి మిగతా సమస్యలు, ఆ మొబైల్తో ఎక్కువసేపు నైట్ గడపటాలు ఇలాంటివి మంచిది కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. మెమరీ పవర్ కూడా లాస్ అవుతాం మనం. అంత ఎప్పుడైనా రేర్గా తప్పని పరిస్థితిలో వర్క్ ఉండి ఏ ట్వెల్వ్ అయిందో ఎప్పుడో రేర్గా అంటే పర్లేదు, రెగ్యులర్గా అట్లా ఉండకూడదు. దానివల్ల మెమరీ అనేది చాలా లాస్ అవుతారు. ఆ నిద్ర లేకపోతే ఆరోగ్యం కూడా బాగోదు. సో మీరు ఈ కోరిక, ఈ టెక్నిక్ రాయాలి అంటే మీరు ఏం చేయాలి? Early morning three thirty three మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి బుక్ తీసుకుని మీరు ఫ్రెష్గా చాలా హాయిగా ఉండాలి. మీ మనసు ప్రశాంతంగా, వేరే థాట్స్ ఏమి రాకుండా ఆ కోరికని మూడు గంటల ముప్పై నిమిషాలకి ఎలా రాయాలంటే, సపోజ్ మీకు పది లక్షలు కావాలి, నాకు పది లక్షలు కావాలి అని రాయకూడదు. నేను ఇప్పుడు పది లక్షల రూపాయలు కలిగి ఉన్నాను, thank you universe, ఇంతే సింపుల్. అది రాయండి. అంటే ఆ పది లక్షలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి? ఇరవై బండిల్స్ ఉంటాయి, ఐదు వందల నోట్ల బండిల్స్. ఈ క్యాలిక్యులేషన్ అంతా మీకు తెలియాలి. అంటే నేను ఒక ఉదాహరణ రాశాను సార్, కోటి రూపాయలు రాసుకోకూడదు అంటే రాసుకోవచ్చు, దానికి రెండు వందల బండిల్స్ ఉంటాయి, మీరు నమ్మాలి. లక్ష రాసుకోవచ్చు, దానికి ఎన్ని బండిల్స్ ఉంటాయి? ఐదు వందల నోట్ల బండిల్స్ రెండు ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఉన్న సమస్యను బట్టి ఒకరికి యాభై లక్షలు, ముప్పై లక్షలు, పది లక్షలు, ఏడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు ఏదైనా రాసుకోవచ్చు. మీరు నమ్మాలి. వ్యక్తిగతంగా మనీని మీ మనసులో ఇమేజెస్, చిత్రాలు చూడాలి. మనీ అంటే మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి ఫైవ్ హండ్రెడ్ నోట్స్ బండిల్స్ అవే పెద్దవి కాబట్టి చూడాలి. అమెరికాలో ఉంటే డాలర్స్ చూడాలి, ఇంగ్లాండ్ లో ఉంటే పౌండ్స్ చూడాలి, కువైట్ లో ఉంటే కేడీస్ చూడాలి, దుబాయ్ లో ఉంటే దర్మ్స్ చూడాలి. అంటే మనం ఎక్కడ ఉంటే అవి రాసుకోవాలి. కువైట్ లో ఉండి ఇండియా డబ్బు రాసుకుంటే కుదరదు. ఏ దేశంలో ఏ మనీ చలామణిలో ఉందో దాన్ని రాసుకోవాలి. ఇలా ఎలా రాసుకోవాలి? నేను చాలా అబ్బ ఇబ్బందుల్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను కదా సార్, అసలు లేనట్టు నా పరిస్థితి అంతా గందరగోళంగా ఉంది కదా, ఎట్లా నమ్మాలి అంటే అది మీ ఆత్మను నమ్మించడం. భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అంటే నువ్వు లేవని అంటున్నావా, లేకుండా అయిపోతుంది. నువ్వు ఉన్నాయి అని నమ్ముతావా, ఆ ప్రింట్ని విషయంలో పంపిస్తుంది మన సబ్ కాన్షియస్ మనసు. Most important. అట్లా తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి రెడీగా ఉండి ఫ్రెష్ మైండ్ తో చాలా హ్యాపీగా చిరునవ్వుతో ఆ పది లక్షలు మీ దగ్గర నిజంగా, లేదా కోటి రూపాయలు, లేదా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఎంత రాసుకున్నారు దానికి క్వాలిటీగా మీరు ఆ థాట్స్ రిలీజ్ చేయాలి. చాలా ఇష్టంగా రాయాలి. రాసేటప్పుడు ఆ డబ్బు మీ మైండ్ లో మెదలాలి. ఒకవేళ నేను త్రీ థర్టీ త్రీకి నేను లేవలేను, మర్చిపోయాను, తర్వాత రాయకూడదు అంటే రాయొచ్చు.
ఆ సమయం ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు రాసుకోవచ్చు. ఈ సమయం మిస్ అయితే ఇట్లా రోజు మొత్తంలో రెండు సార్లు రా రాసుకోండి. ఇప్పుడు ఎర్లీ జా ఎర్లీ మార్నింగ్ లేవలేకపోయారు, మధ్యాహ్నం త్రీ థర్టీ త్రీ మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు రాయండి. ఏమని మీకు ఎంత డబ్బు కావాలో ఆ డబ్బు ఉన్నట్టు రాయండి. నా దగ్గర పది లక్షల రూపాయలు ఉన్నాయి ఇప్పుడు, thank you universe. అలాగే మీరు కోటి రూపాయలు రాసేవాళ్ళు, నా దగ్గర ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయి, thank you universe. నా దగ్గర యాభై లక్షలు ఉన్నాయి, thank you universe. నా దగ్గర ఇరవై లక్షలు ఉన్నాయి, thank. అంటే ఎవరి కోరిక ఎవరికి ఎంత కావాలో అది కలిగి ఉన్నట్టు ఆ డబ్బుతో మీరు ఏం చేస్తున్నారు, ఆ తర్వాత విజువలైజేషన్ చేయాలి. రాసిన తర్వాత అప్పులు కట్టేయాలా, ఓకే, ఆ కోటి రూపాయల్లో నుంచి నలభై లక్షల అప్పులు ఉన్నాయి, లేకపోతే యాభై లక్షల అప్పులు ఉన్నాయి, ఒక్కొక్కరిని పిలిచి సెటిల్ చేసేస్తున్నట్టు ఇది రాసుకున్న తర్వాత దీన్ని హృదయం మీద ఎట్లా పెట్టుకుని చక్కగా ఇమాజినేషన్ చేయాలి. ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని పిలిచి లేకపోతే మీరు వెళ్ళి ఆ అమౌంట్ మీరు కట్టేశారు. మీ మధ్య జరుగుతున్నటువంటి రియల్ ప్రాక్టికల్ గా ఆ సిచ్యువేషన్ మీరు ఊహించాలి, ఇమాజినేషన్ చేయాలి. అమ్మాయ్య సమస్య తీరిపోయింది, నా మనసుకి ఎంతో హాయిగా ఉంది, thank you universe అంటూ వాళ్ళ ఫేస్ ని తలుసుకుని I'm sorry, please forgive me, thank you, I love you ఇరవై ఒక్కసార్లు చెప్పండి. I'm sorry. మీరు ఎవరికైతే ఇవ్వాలో లేదా మీకు ఎవరైతే ఇవ్వాలో వాళ్ళు తెచ్చి ఇచ్చేసినట్టు, లేదా మీరు వాళ్ళకి డబ్బు కట్టేసినట్టు, ఆ చెక్కులు నోట్లు తీసేసుకున్నట్టు వాళ్ళ ఫేస్ మీ మైండ్ లోకి రావాలి. లేదా మీకు ఇవ్వాల్సిన వాళ్ళ ఫేస్ మీ మైండ్ లోకి వచ్చి వాళ్ళు మీ ఇంటికి వచ్చి క్షమాపణలు చెప్పి మీకు డబ్బు ఇచ్చేసారు, ఆ ఫేస్ మైండ్ లోకి రావాలి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఈ రాసిన దాన్ని గుర్తుపెట్టుకొని thank you చెప్పి విజువలైజేషన్ అయిపోయిన తర్వాత మళ్ళా మీరు డబ్బు లేని స్థితిని మైండ్లో ప్లే చేయకూడదు, మళ్ళా సమస్యల వైపు వెళ్ళిపోకూడదు. అట్లా ముప్పై మూడు రోజులు రాయాలి. ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ మిస్ అయితే పొరపాటున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి రాసుకోవాలి. సరే, అప్పుడు కూడా నాకు ఆఫీస్లో ఉంటాను, వర్క్లో ఉంటాను, కుదరదు అంటే మీకు ఏ సమయం కుదురుద్దో రాత్రి నిద్రపోయే ముందైనా రాసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఆ నెంబరింగ్ సమయానికి అక్కడ మ్యాచ్ అవుతుంది కాబట్టి మనం చెప్పాం. కరెక్ట్ గా అప్పుడే రాయాలా అంటే ఆ నెంబర్ సిచ్యువేషన్ మ్యాచ్ అవుతుంది. అది ఇది కుదరలు లేని వాళ్ళు రాత్రి నిద్రపోయేటప్పుడు ఆఫీస్ నుంచి బయట నుంచి వస్తారు, అప్పుడు రాసుకోవచ్చు. హౌస్ వైఫ్ అయితే ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీరు నమ్మాలి, ఈ సమయం ఆ సమయం సంబంధం లేదు. కాకపోతే ఆ సమయం మ్యాచ్ అవుతుంది కాబట్టి ఆ సమయానికి ఎర్లీ మార్నింగ్ లేవగలిగిన వాళ్ళు మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఎర్లీ మార్నింగ్ రాసుకోవచ్చు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు, ఈ రెండు మిస్ అయితే మీకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు రాసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు రాస్తే అవదేమో, ఈ థాట్ రాకూడదు. నేను ఎప్పుడు రాసినా అవుతుంది. నేను మంచి మనసుతో రాసుకుంటున్నాను, నేను డబ్బు కలిగి ఉన్నాను, డబ్బు చాలా మంచిది, డబ్బు అంటే నాకు ఇష్టం, I love you money, ఆ మనీని నేను ప్రేమిస్తున్నాను, నేను డబ్బుతో కూడి ఉన్నాను, నిరంతరం నేను కోటీశ్వరుని, thank you అంటూ చక్కగా మాట్లాడండి. డబ్బు లేని స్థితిని మీ మైండ్ లో ప్లే చేయకూడదు. డబ్బున్న కోటీశ్వరుడు కోటీశ్వరురాలుగా బిహేవ్ చేయండి. మీ ఆత్మ ఆ ప్రింట్స్ నే విశ్వంలో పంపిస్తుంది. లేదు లేదు అన్నప్పుడు లేకుండా అయిపోతుంది. ఉంది ఉంది మరి లేకుండా ఉంది ఎలా అనాలి? అదే ఇక్కడ మైండ్ గేమ్ అంటే. నీ లైఫ్ బాగుండాలి అన్నప్పుడు ఆ కలల కణాలు బాగుంటే ఆ స్టేజ్ లో నేను ఉంటే ఎంత బాగుంటుంది, ఆ ఆలోచనే మీకు సంతోషం అనిపిస్తుంది. అదే లేదు ఇంకా అప్పులు ఎక్కువైపోతున్నాయి, గొడవలు ఎక్కువైపోతున్నాయి, ఇక్కడ అప్పు చేసి మళ్ళీ అక్కడ చేయాల్సి వస్తుంది అన్నప్పుడు ఆ మైండ్ ఎలా ఉంది చూడండి, చిరాగ్గా ఇంకెందుకు జీవితం అని అనిపిస్తుంది. అలా కాదు, రేపటి రోజు చాలా బాగుంటుంది. అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ మనుషులను, ఈ డబ్బుని, సంపదలను, ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ అన్నిటి నాకు అనుకూలంగా సంపన్నుడిగా పునఃసృష్టి చేస్తుంది, సంపన్నురాలుగా పునఃసృష్టి చేస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ముప్పై మూడు రోజులు రాయాలి. రోజుకు ఒకసారి రాయండి. కుదిరితే ఎర్లీ మార్నింగ్ మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు ఒకసారి, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకు రాసుకోవచ్చు. లేదు కుదరదు అన్నప్పుడు ఒకసారి రాయొచ్చు. మీ కోరిక ఆల్రెడీ నెరవేరిపోయింది అనుకోండి, రెండు రోజుల్లో, ఇరవై రోజుల్లో, పది రోజుల్లో, ముప్పై మూడు రోజుల కంటే ముందే కోరిక నెరవేరిపోతే ఇంకా దాని గురించి వదిలేసేయచ్చు. సో నెరవేరలేదా మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, మీకు ఇది కాదు ఇంతకు మించి ఏదో ఇవ్వబోతున్నానని అర్థం అనమాట యూనివర్స్. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీ కోరిక రాసిన తర్వాత, అఫర్మేషన్స్ చేసిన తర్వాత అది నెరవేరలేదంటే అసంతృప్తి చెందకూడదు. అక్కడ అర్థం ఏంటి? నీ లెవెల్కి ఇంత కాదు, ఇది కాదు, ఇంతకు మించి ఏదో ఇవ్వబోతుందని అర్థం. అందుకు thank you చెప్పాలి. ఓహో, నాకు ఇంకా గొప్ప అర్హత కలిగి ఉన్నా నేను, thank you universe. విశ్వం నాకు ఎప్పుడు మంచి చేస్తుంది. ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ డబ్బుని, నాలోని దైవశక్తిని, నా ఆరోగ్యాన్ని, నాలోని కోట్ల కణాలను, చుట్టూ ఉన్న నా రిలేషన్స్ ని, ప్రపంచాన్ని, జీవరాశులను, ప్రకృతిని, పంచభూతాలను, సమస్తాన్ని చైతన్యపరిచి నన్ను ఈ ప్రపంచంలో గొప్ప వ్యక్తిగా, కోటీశ్వరుడిగా, కోటీశ్వరురాలుగా, ఆరోగ్యవంతుడిగా, యవ్వనంగా, అందంగా తీర్చిదిద్దుతున్నందుకు, అలా పునఃసృష్టి చేస్తున్నందుకు thank you so much అంటూ ప్రేమపూర్వకంగా రోజంతా చాలా ఇష్టంతో, ప్రేమతో, హ్యాపీగా ఉండాలి. దిగులు ఏం చేస్తుంది? అనారోగ్యానికి గురి చేస్తుంది, డబ్బు లేనితనాన్ని తీసుకొస్తుంది. అదేలా మరి లోపలంతా మనోవేదన, డిప్రెషన్, బాధ వస్తుంది అనుకోండి, ఇది ఎక్కడికి వెళ్తుంది? గ్రావిటీ కారణంగా మన ఆత్మ ప్రింట్ చేసి విశ్వంలోకి పంపిస్తుంది. యూనివర్స్ మళ్ళీ తిరిగి పెయిన్, బాధ, డిప్రెషన్ ఇంకా ఎక్కువైపోతుంది కొండలే.
ఈ సీక్రెట్ సూత్రాన్ని మీరు తెలుసుకోవాలి. నేను ఎంత హ్యాపీగా ఉంటే అంత తొందరగా నా దగ్గర డబ్బు వస్తుంది. ఒక అయస్కాంత క్షేత్రంగా ఈ బాడీ మారుతుంది. చిరునవ్వుతో, ప్రేమతో తక్కువ మాట్లాడండి, మౌనంగా ఉండండి, అవసరమైతేనే మాట్లాడండి, వ్యర్థపు సంభాషణలు చేయకండి, నెగటివ్ మనుషులకి దూరంగా ఉండండి. మీరు సైలెంట్ అయిపోయి ఒక గొప్ప వ్యక్తి అయ్యేంత వరకు సృష్టించుకోవటంలోనే ఉండాలి. మీరు టెక్నిక్ రాస్తున్నట్టు మీకు తప్ప వేరెవరికి తెలియకూడదు. కోరికలు ముందే ప్రపంచంలోకి అందరికీ చెప్పేయకూడదు. అట్లా మీరు పర్సనల్ గా మెయింటైన్ చేయాలి మైండ్ సెట్. ఆ త్రిబుల్ త్రీని అది మీరు ఉపయోగించుకున్నప్పుడు మీకు ఎక్కడైనా బయట కనిపించినప్పుడు కూడా thank you universe అని చెప్పాలి. అంటే ఆ సందేశాన్ని మీకు ఇస్తుంది, మీకు మనీ వస్తుంది అని చెప్పేసి ప్రేమతో కోరుకోండి, ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. అంటే కేవలం మనీ కోసమే చెప్పుకోవాలా అంటే మీరు జాబ్ కోసం కూడా రాసుకోవచ్చు, ఇంకా మీ కోరికలు ఏంటో దాన్ని కూడా రాసుకోవచ్చు. మీరు నమ్మాలి, ఇది జరిగి ఇది రాస్తే అయిపోతుందా, ఎన్ని చూసాము ఇట్లాంటి, ఇట్లా నెగిటివ్ గా మాట్లాడకూడదు. ఇంట్రెస్ట్ లేకపోతే మానేసేయాలి. ఇష్టం ఉందా, నమ్మకం ఉంటేనే ఈ సైన్స్, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంతా కూడా కేవలం నమ్మకం మీదే పనిచేస్తుంది. నమ్మకం లేకుండా ఏ పని చేసినా వ్యర్థం అన్నమాట. విశ్వాసంతో చేయండి, అద్భుతాలు చూస్తారు. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకున్న విధంగా ఈ టెక్నిక్ ద్వారా మీకు మనీ రావాలని ఒక విశ్వగురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంతో, ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి తరపున ఆ విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.